పోలీస్ బ్రదర్స్ అట్లా చూడొచ్చా? వచ్చి ఆపాలి కదా, కొట్టి పంపించేస్తారా ఎలగొట్టి? మీరు చేస్తేనేమో కరెక్ట్, యువతలాలు చేస్తే తప్పు.
కంప్లైంట్ కంప్లైంట్ ఇస్తారా మేడం? బాబా ఫస్ట్
కంప్లైంట్లు అంటే కంప్లైంట్ ఇచ్చిన ఉపయోగం ఏముంది అక్కడ? వాళ్ళ మనిషే కదా, వాళ్ళు సపోర్ట్ చేస్తేనే కదా ఇంతవరకు వచ్చి గొడవాడింది.
పోలీసులు కొట్టారు సార్,
ఒక రౌడీని తీసుకొచ్చి జనాలను కొట్టించుకొని ఎంత తప్పు ఇది?
పోలీసులు వార్నింగ్ ఇచ్చారు.
ఇన్ని సంవత్సరాలు బూతులు పెడుతున్నాం, ఒక బూత్కు పన్నెండు వందలు వెయ్యి ఓట్లు ఉంటాయి.
ఎన్ని
సమాధానం ఎవరు చెప్తారు?
మీ గోపాలు ఉన్నప్పుడు ఎప్పుడన్నా జరిగిందా ఇట్లా?
జరగరు. ఎన్ని సంవత్సరాలు ఏ గవర్నమెంట్, టీఆర్ఎస్ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్, వైఎస్ఆర్ వాళ్ళు పాలించినప్పుడు లేదు.
మనిషి అడుగేసాడంటే పారిపోయేవాళ్ళు ఇటు ఆల్రెడీ. నేను కూడా ఎన్ని రోజులు కాముగా ఉన్నా, ఎందుకంటే గొడవలు బాగోవని అలుసుగా తీసుకొని ఈ పద్ధతి లేకుండా ఇట్లా చేయకూడదు కదా. దేవుళ్ళు తీసేయమని కొట్టడం చేయటం ఎంత తప్పు ఇది? ఇక్కడే ఉన్నారు పోలీసులు అందరూ కూడా ఒక్క మాట మాట్లాడలేదంట.
పోలీసులు
ఎవరు ఏరి కొట్టించుకున్న వాళ్ళు ఏరమ్మా? ఎవరు కొట్టారు?
వెళ్ళిపోయిండమ్మా విజయ్ విజయసింహ విజయసింహ
ఎవరు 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 కొట్టారు విజయసింహాని?
కార్పొరేటర్ బాబా ప్రసాద్ గారు.
బాబా కొట్టారు. మరి మీరు ఊరుకున్నారా?
అమ్మ నేను నన్ను చూడగా వెళ్ళిపోయాడమ్మా, నన్ను చూడగానే వెళ్ళిపోయాడు.
కాదు, రానివ్వకూడదు అతను.
మరి పోలీసులు ఏమనలేదా?
పోలీసు వాళ్ళు వానికే వార్నింగ్ ఇచ్చారు,
పోలీసులు మేడం.
ఇంత రౌడీయిజం కాదు, ఇట్లా రౌడీయిజం చేసి ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తే ఎట్లా అయ్యా?
పోలీసు వాళ్ళే ఇచ్చారు వార్నింగ్.
కాము ఎవరి పని వాళ్ళు చేసుకెళ్ళాలి, ఎందుకు అంత భయం ఎందుకు?
ఓడిపోతాను భయం పట్టుకొని గోడ సృష్టించి
అంతే. ఇప్పుడు మోరం అన్న అంటే వానికి భయం అయిపోయింది.
వాళ్ళు ఇబ్బంది పెట్టకూడదు కదా. ఏరు వెళ్ళిపోయారు ఇక్కడ పోలీసులు అందరూ వెళ్ళిపోయారు. మరి నన్ను చూసి వారు ఉండాలి కదా, వాళ్ళు ఇప్పుడు కూడా మాట్లాడాలి కదా.
మీరు రాగానే వెళ్ళిపోయారు మేడం. మీరు రాగానే వెళ్ళిపోతారు మేడం.
మరి నేను వచ్చినప్పుడు ఏం జరిగిందో వాళ్ళు కూడా చెప్పాలి కదా మీకు. మరి నన్ను చూసి ఎందుకు వెళ్ళిపోయారు, పారిపోయారు? బాబా ఉన్నప్పుడు సపోర్ట్ చేసి బాబాకి, ఇప్పుడు నేను రాగానే అడుగుతానని వెళ్ళిపోవడం భావ్యమా ఇది? జెన్యున్ గా చేయాలి ఎవరైనా, తప్పు చేయకూడదు, ఒక పార్టీకి పని చేయకూడదు కదా. కాదు, ఏమైంది ప్రాబ్లం?
బాధ
ఎవరు అడ్డం వచ్చారు? మేము అక్కడి నుంచి ఇక్కడికి మేము దారికి అడ్డం లేము.
ఎవరికి ఇబ్బంది పెడతలేము మేము.
ఎందుకంటే మీరు జెన్యున్ గా ఉండండి, ఎవరిని హరాస్ చేయొద్దు ఇట్లా.
కాదు, మీరు మీరు ఆ మాట అన్నది క్యాండిడేట్ అయితే ఏం చేయాలని అంటే, క్యాండిడేట్ అయితే ఏం చేయాలంటే ఏంది
అంత ఈజీ అంటారు ఏంటన్నా
అంటే క్యాండిడేట్
అంత ఈజీగా ఎందుకు అంటారు?
అదే సార్, అనంటే కూడా కరెక్ట్ కాదు సార్ అది.
అయితే ఏంటంటే, అయితే ఏంటంటే ఏంటి సార్?
అంటే ఆడవాళ్ళే ఉండాలా?
అనద్దు మీరు అట్లా అనద్దు,
కొద్దిగా రెస్పెక్ట్ అని ఇవ్వాలి కదండి.
ఎందుకంటారు ఆ మాట అనలేక?
అనద్దు అట్లా మీరు అనద్దు.
అధికారం వాళ్ళకి శాశ్వతం అనుకుంటున్నారు వాళ్ళు.
మేము మర్యాదగా చెప్పాలా, పక్కకు జరగండి అని చెప్పాలా? ఒర్రడం కాదు, ఒర్రడం కాదు సార్.
ఆ క్యాండిడేట్ చెప్పరు కదా, ఆ క్యాండిడేట్లు అయితే రోడ్డు మీద నిలబడి అడగరు.
కామన్ పబ్లిక్ అరే అక్కడ చాలా మంది నుంచున్నారు, వాళ్ళకి చెప్తలేరు, వచ్చి ఇక్కడ చెప్తున్నారు.
అవతల సైడ్.